కొంతమందినైనా దేవుని వాక్యం చేత బలపరచాలని, మరి కొంతమందినైనా దేవుని రాకడ కొరకు సిద్ధం చేయాలని, ప్రభు వస్తే నీవు ఎక్కడ అని క్రైస్తవ సంఘాన్ని తట్టి లేపాలని ఆశతో ఆసక్తితో ఈ కార్యక్రమాలను మీ మధ్యలోనికి తీసుకుని వస్తున్నాం. మీలో చాలామంది మా కార్యక్రమాలు చూస్తున్నారు, మాకు ఫోన్లు చేస్తున్నారు, మమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాలు ఇంకా ముందుకు వెళ్ళాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 18వ వచనంలో మిమ్ములను కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం ప్రియులరా సెలవిస్తూ ఉంది. దేవుడు మన కొరకు నిలవబడి ఉన్నాడు. దేవుడు సృష్టికర్త మన కోసం నిలబడ్డాడు అనేటువంటి వాక్యం ప్రియులరా ఎంత చక్కని మాట. భూమి ఆకాశాలు కలగజేసినటువంటి దేవుడు మన కోసం నిలబడుతున్నాడు. మనలను కరుణించాలని ఆయన మన కోసం నిలబడుతూ ఉన్నాడు. మనలను దీవించాలని ఆ దేవాతి దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఈనాడు ప్రజలు దేవుని బిడ్డలరా పరుగులు తీస్తూ ఉన్నారు. ఈనాడు ప్రజలు బిజీ బిజీ, దేవుని బిడ్డలరా బిజీ వలన ప్రజలు బిజీతో ప్రజలు పరుగులు తీస్తున్నారు. దేవుని బిడ్డలారా, పుట్టినోడిని చూసి ముద్దులాడటానికి టైము ఉండట్లేదు. చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చొని బాధపడటానికి, ఏడవటానికి టైము లేదు. దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రజలు చిన్నవారి మొదలుకొని పెద్దవారి వరకు ప్రజలు నిద్ర లేచినది మొదలుకొని రాత్రి పండుకునే వరకు ప్రజలు పరుగులు తీస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, బిజీ వలన ఏమైనా తృప్తిగా ఉంటున్నారా? బిజీ వలన ఏమైనా శాంతిగా ఉండగలుగుతున్నారా? ఈ లోకపు బిజీ వలన దేవుని బిడ్డలారా సమాధానంగా ఉండగలుగుతున్నారా? సైతాను యొక్క ఉద్దేశం ఏమిటంటే వాడి సమయము కొంచెమే. ప్రకటన గ్రంథంలో ఉంది, వాడు సమయము కొంచెమే గనుక ప్రజలందరినీ రకరకాల బిజీలతో దేవుని బిడ్డలారా అదిగో రకరకాల బిజీలు కల్పించుచున్నాడు. దేవుని బిడ్డలారా, సంపాదించకపోతే ఎలా? పిల్లల భవిష్యత్తు ఎలా? వారి పెళ్ళిళ్ళు ఎలా? వారి కోసం ఆస్తి ఎలా? దేవుని బిడ్డలారా, ఈనాడు చాలా మంది బిజీతో పరిగెత్తున్నారు. ప్రియులరా, మనం కూడా సంపాదించుకోవాలా, మనం కూడా బిజీగా ఉండాలా. కానీ దేవుని బిడ్డలారా, దేవుని ఆశ ఏమిటి అంటే, దేవుని యొక్క ఆశ ఏమిటి అంటే మనము ఆయనతో సహవాసం చేయాలా. మన పనులు మనం చేసుకుంటూ, మన ప్రయత్నాలు మనం చేసుకుంటూ దేవుని పాదాల దగ్గర కూర్చోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, ఒకడు సర్వలోకము సంపాదించి చివరికి తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏమిటి ప్రయోజనం? దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, మొదట ఆయన రాజ్యముని వెదకుడి, మొదట ఆయన నీతిని వెదకుడి, అవన్నీ నేను మీకు అనుగ్రహిస్తానని పిల్లరా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడేమో నిలిచి ఉంటంటే, దేవుడేమో మనలను కరుణించాలని ఎదురు చూస్తూ ఉంటే, మనమేమో విస్తారమైనటువంటి పనులు పెట్టుకుంటున్నాం. నోవాహు కాలంలో కూడా ప్రజలు, దేవుని బిడ్డలరా, అనేక ప్రజలు బిజీ బిజీగా ఉన్నారు. వారు తినుచు, త్రాగుచు, పెళ్ళాడుచు, పెళ్లికిచ్చుచు, అమ్ముచు, కొనుచు, నారు నాటుచు, దేవుని బిడ్డలరా ఇండ్లు కట్టుకొనుచు, బిజీ బిజీ. ఆనాడు కూడా దేవుని బిడ్డలరా 4000 సంవత్సరాల క్రితం కూడా ప్రజలు డబ్బులు వస్తువులకే ప్రాధాన్యత. ఈ రోజుల్లో కూడా దేవుని బిడ్డలరా అనేక మంది ఆనందించు, ఆస్వాదించు, అనుభవించు. దేవుని బిడ్డలు ఆనందించటంలో, ఆస్వాదించటంలో, దేవుని బిడ్డలు అనుభవించటంలోనే ప్రజలు ఉంటున్నారు. కానీ దేవుణ్ణి గుర్తించలేకపోతున్నారండి, సృష్టికర్తను గుర్తించలేకపోతున్నారండి, దేవునితో సమయాన్ని అనేక మంది గడపలేకపోతున్నారండి, దేవునికి సమయాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నారండి. దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 21వ అధ్యాయము 4వ వచనాన్ని మనం జ్ఞాపకము చేసుకుంటే, సూర్యోదయమగుచుండగా యేసు ధరిని నిలిచెను, అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. పిల్లలు ఎంత బిజీ అయిపోయారో. యేసైతో ఉన్న శిష్యులు యేసుని గుర్తుపట్టలేదు. కారణం వారి హృదయములో నిరాశ, కారణం వారి హృదయములో ఆందోళన, కారణం వారి హృదయములో అయోమయం. ఈనాడు చాలామంది ప్రజలు బిజీగా అయితే ఉంటున్నారు కానీ ఆందోళనతో ఉంటున్నారు, బిజీగా అయితే ఉంటున్నారు కానీ అయోమయములో ఉంటున్నారు. ఈనాడు ప్రజలు దేవుని బిడ్డలరా, దేవుని బిడ్డలు కూడా బిజీగా ఉంటున్నారు కానీ దేవుణ్ణే గుర్తుపట్టలేని వారుగా ఉంటున్నారు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న పిల్లరా, దేవుడు మనల్ని కరుణించాలని, దేవుడు మనల్ని ఆదరించాలని, దేవుడు మనల్ని ఆశీర్వదించాలని, దేవుడు మనల్ని పరలోక రాజ్యానికి తీసుకెళ్లాలని ఆశపడుతుంటే, దేవుడు మన ఎదుట నిలవబడుతూ ఉంటే మనమేమో బిజీ బిజీగా ఉంటున్నాం. దేవునికి ప్రియులారా మనము దూరం అయ్యే వారుగా దేవుని బిడ్డలారా ఉంటున్నాం. అందుకే దేవుని యొక్క వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, నా యందు నిలిచి ఉండుడి, నేను మీ యందు నిలిచి ఉంటాను. దేవుని బిడ్డలారా, మీరు నేను దేవుని యందు మనం నిలిచి ఉందాం. ఒక కవి ఇలా అన్నాడు, ఏంటి మనలో చాలా మందికి తెలుసు, అంత మాయ. మనసు పెట్టి ఆలోచన చేస్తే మనల్ని ప్రేమించే తల్లిదండ్రులు మనతో కలకాలం ఉంటారా? మనల్ని ప్రేమించే భార్య మనతో కలకాలం ఉంటుందా? మనల్ని ప్రేమించే దేవుని బిడ్డల భర్త మనతో కలకాలం ఉంటాడా? మనల్ని ప్రేమించే మన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కలకాలం ఉంటారా? యుగ యుగాలు మారని వాడు, తరతరాలు మారని వాడు మన ముందు యేసు నిలిచే దేవుడు. దేవుని బిడ్డలారా, కాబట్టి మిమ్మల్ని మీరు ప్రభుకి అప్పగించుకుందాం. దేవా, నువ్వు నా యందు నిలబడవా, నువ్వు నా వైపు చూడవా అని దేవుని పాదాల దగ్గర సమయాన్ని గడుపుదాం. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, ఈ కార్యక్రమాన్ని వీక్షించిన బిడ్డలు బట్టి వందనాలు. మీరేమో మా యందు నిలిచి ఉంటున్నారు, మేమేమో విస్తారమైన పనులు పెట్టుకొని పరుగులు తీస్తున్నాం ప్రభా. దేవా, ఈ విస్తారమైన పనుల్లో ఈ బిజీ వలన ఆందోళన, అయోమయం, నిరాశ తప్ప ఏమీ మిగలట్లేదు ప్రభా. మా జీవితంలో మీకు మొదటి స్థానం ఇస్తూ, మా జీవితంలో ప్రభా దేవా ప్రతీది మీ ముందు పెట్టుకుంటూ మీకు సమయం ఇస్తూ మీలో సాగిపోయే భాగ్యాన్ని ఇమ్మని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.